Yeah. Though they might go right into A.
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కృష్ణానది దగ్గర వజ్రాల వేట అయితే కొనసాగిస్తున్నాం అనమాట. అయితే కోలూరు వజ్రాల వేటకి వెళ్ళేటప్పుడు బోధనం, గోపాలపురం, బోధనం, అలాగే కేతవరం, చిట్యాల ఇవన్నీ కూడా ఊర్లన్నీ కూడా దాటుకొని పోవాలి. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలానికి సంబంధించిన పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు అన్నమాట. ఆ ప్రాంతాలన్నీ కూడా నీటిలో అయితే మునిగిపోయాయి. కోలూరు వజ్రాల వేటకి వెళ్ళాలంటే బెల్లంకొండ మండలం పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు ఆ ఏరియా అంతా కూడా నీటిలో నుంచి అయితే బయటపడింది. ఆ ముంపు ప్రాంతాలు అంటే కోలూరు వజ్రాల వేటకి అంతకు ముందున్న పది సంవత్సరాల క్రితం లేదా పదిహేను సంవత్సరాల క్రితం పులిచింతల ప్రాజెక్టు కట్టక ముందు ఉన్న బస్సు రూట్లో వెళ్తూ ఉంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందన్నమాట. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు లేకపోవడం వల్ల. అయితే ఈ నేను వచ్చేటప్పుడు ఈ చుట్టుపక్కల ఈ ఊళ్ళు సుమారుగా ఒక పది పదిహేను ఊర్లు అయితే ఇక్కడ అయితే మొత్తం మునిగిపోయాయి. ఆ ఊర్లన్నీ కూడా బయటపడ్డాయన్నమాట. అయితే వజ్రాల వేట అయితే ఇక్కడ బాగా కొనసాగించవచ్చు. ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత వజ్రాలు దొరికే పొలాలు, ఊర్లు, బీడు భూములు, అడవి ప్రాంతాలన్నీ బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రాంతం అంతా కూడా ఇది ఒక కేతవరానికి సంబంధించింది, కేతవరం ఊరు అనమాట ఇది. ఇక్కడైతే పెద్ద పడవ కూడా ఉంది. పడవ కూడా మునిగిపోయి పాడైపోయింది, అసలు ఇది మునిగిపోయినట్టుంది. సుమారుగా ఈ పడవ కొన్ని లక్షలు చేస్తుంది. పడవ కొన్ని లక్షల ఖరీదు ఉంటుంది పడవ. చాలా పెద్ద పడవ ఇది. నాయన, ఇంత పెద్ద పడవ కూడా మునిగిపోయింది. మొత్తం ఇంజన్కి సంబంధించిన ఇవన్నీ కూడా పెద్ద పెద్ద సామాన్ అయితే ఉన్నాయి ఈడ. అన్నీ మునిగిపోయాయి అనమాట. మునిగిపోయి పాడైపోయింది. సుమారుగా ఒక ఏడెనిమిది లక్షలు ఉంటుంది ఈ పడవ తయారు చేయాలంటే. అంత పెద్ద పడవ అనమాట ఇది. అలాంటి పెద్ద పడవే మునిగిపోయింది. ఇలాంటి పడవే కాదు, సుమారుగా పెద్ద పెద్ద ఇల్లు, గుడులు, బడులు ఇలాంటివి ఎన్నెన్నో అసలు మునిగిపోయాయి. కానీ ఈ ఊరుకు సంబంధించిన పొలాల్లో మాత్రం మంచి మంచి వజ్రాలు అయితే దొరికే అవకాశం ఉంది. ఆ పొలాల్లోకి మనం వెళ్ళాలి. పొలాలు, ఇట్లా రోడ్లు, ఎందుకంటే ఏరియాలో అయితే కేతవరం, చిట్యాల వీటికి సంబంధించిన కొన్ని ఏరియాలో అయితే రోడ్ల మీద ఇళ్లల్లో కూడా దొరికిన సందర్భాలు ఉన్నాయి వజ్రాలు. అది ఎలా ఇళ్లల్లో రోడ్ల మీద ఎందుకు దొరికాయి అనేది దానికి ఒక చరిత్ర ఉంది, అదైతే మీకు చెప్తాను. చూడండి, ఇక్కడైతే గుడి కూడా ఒకటి ఉంది. గుడి కూడా మొత్తం పడిపోయిందనమాట. పెద్ద పెద్ద గుడి ఇదంతా కూడా. ఇట్లా బారికి వెళ్ళిపోతే కృష్ణానది దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే ఒక గుడి ఉంది. గుడి కూడా శుభ్రంగా మునిగిపోయింది. మునిగిపోయి ఎటు ఎటు పడిపోయినాయి అనమాట. కొన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాల క్రితం కట్టించిన ఈ గుడులు ఇవన్నీ కూడా. ఓరి నాయన, మొత్తం కూడా ఇవన్నీ బండలు, పెద్ద పెద్ద బండలు ఇవన్నీ కూడా పడిపోయినాయి. విగ్రహాలకు సంబంధించిన గుడులు ఇవన్నీ కూడా. ఇక్కడ నంది విగ్రహం కూడా ఉంది. ఇవన్నీ కూడా ఊగులాడుతూ ఉంటాయి. లోపలికి వెళ్ళకూడదు మనం, ఎందుకంటే ఎప్పుడు పడిపోయిద్దో ఎప్పుడు ఉంటుందో కూడా తెలియదు. లోపలంతా గుడి అనమాట. మునిగిపోయింది ఇదంతా. మునిగిపోయి పది సంవత్సరాల తర్వాత బయటపడిన ఊరు అనమాట కేతవరం ఊరు. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో ఉన్న ఒక ఊరు కేతవరం ఊరు అనమాట. కేతవరం అనగానే, కోలూరు అనగానే ఎంత ఫేమస్ వజ్రాలకి, అలాగే కేతవరం కూడా అంతే ఫేమస్. ఇదంతా కూడా ఊరు. అట్లా బారికి లోపల అటు ఇల్లులు ఉన్నాయి, ఇటు లోపల మొత్తం కట్టడాలన్నమాట. ఊరు అదంతా కూడా పాడు పడైపోయినాయి. ఇట్లా బారికి వెళ్తే ఇటు కృష్ణానది వస్తుంది. ఇట్లా అన్నీ కూడా మొత్తం ఇల్లులేనమాట. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి చూడండి. వజ్రాలకు సంబంధించి, అలాగే క్రిస్టల్స్కి సంబంధించి, రంగురాలకు సంబంధించి వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు నాకు దొరికిన సమాచారాన్ని, నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి చూడండి. కేతవరం పొలాలు, అలాగే కోలూరు పొలాలు, పులిచింతల పొలాలు, అడవి ప్రాంతాలు, బీడు భూముల్లో వజ్రాల వేట ఎలా ఉంటుందో, పది సంవత్సరాల తర్వాత కృష్ణానది బయటపడింది కదా, ఆ తర్వాత ఈ ప్రాంతం అంతా ఎలా ఉంటుందో, వజ్రాల వేటని ఎలా కొనసాగించాలో అనేది రాబోయే రోజుల్లో నా వీడియోలో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి చూడండి. ఎవరికీ తెలియని రహస్యాలు, వజ్రాల హంటింగ్, వజ్రాల వీడియోస్, వజ్రాలు ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఏ ప్రాంతంలో ఎక్కువ దొరుకుతాయని ఈ కోలూరు, పులిచింతల ప్రాంతాల్లో కూడా ఎవరికీ తెలియని ప్లేసులను అయితే మీకు చూపిస్తాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూద్దాం, ఇదంతా కూడా మునిగిపోయిన ప్రాంతాలు అన్నమాట. ఇవన్నీ కూడా బయటపడ్డది. ఇవన్నీ కూడా ఈ రాళ్ల కుప్పల్లో మొత్తం వజ్రాలు దొరికే రాళ్ల దిన్నెలు ఉంటాయి, సన్న సన్న రాళ్ల దిన్నెలు. ఆ రాళ్ల దిన్నెల్లో ఎంతోమందికి వజ్రాలు దొరికిన సందర్భాలు ఉన్నాయన్నమాట. వెతకాలి, సన్న సన్న రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళల్లో మొత్తం బారుకి వెతకాలన్నమాట. సన్న సన్న రాళ్ళల్లో ఎక్కువగా కృష్ణానది ఒడ్డు కాసుకొని ఉంది కాబట్టి ఎక్కువగా ఈ ప్రాంతం అంతా కూడా వజ్రాలు దొరికే ప్రాంతం అన్నమాట. ఇదంతా కూడా ఈ సన్న సన్న రాళ్ళ కుప్పల్లో మొత్తం బారుగా ఆ తాడి చెట్టు ఉంది కదా, ఆ తాడి చెట్టు కూడా మునిగిపోయిద్ది నీళ్లు ఫుల్గా నింపినప్పుడు. చెట్లన్నీ మీకు కనిపించే చెట్లన్నీ మునిగిపోయాయి అన్నమాట. అది అది కనిపిస్తుంది కేతవరం గుడి అనమాట. అది ఈ ఊర్లో ఒక గుడిలో ఉన్న విగ్రహాన్ని ఊర్లో మునిగిపోయింది కాబట్టి ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి అది ఓ కొండ మీద గుడి కట్టి ఆ విగ్రహాన్ని అక్కడ తీసుకెళ్ళి పెట్టారు. అక్కడే ప్రతి సంవత్సరం తిరణాలు కూడా జరుపుతూ ఉంటారు. చూద్దాం, ఈ ప్రాంతం అంతా కూడా చాలా డిఫరెంట్గా వెరైటీగా ఉందన్నమాట. ఇవన్నీ రాళ్ల కుప్పల్లో నాపరాళ్ళ దిన్నెల్లో కూడా వజ్రాలు వెతికి చాలామంది అయితే వజ్రాలు తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే వజ్రాలు అనగానే ఏదో పొలాల్లో లేకపోతే బీడు భూముల్లో వెతుకుతారు తప్ప ఇలాంటి నాపరాలలో కూడా సన్న సన్న రాళ్ళ దిన్నెలు ఉంటాయని, వాటిల్లో వజ్రాలు దొరుకుతాయని చాలామందికి అయితే తెలీదు. అవి ఎలాంటి దిన్నెలో ఎలాంటి రాళ్ళు కనపడతాయి అనేది నేను నా వీడియోలో చూపిస్తాను, చూడండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. కేతవరం పొలాల్లో వజ్రాలు దొరికిన పొలాలు ఎలా ఉంటాయో ఆ ప్రాంతం అంతా చూద్దాం. రాబోయే రోజుల్లో నా వీడియోల్లో అయ్యే ఉండబోతున్నాయి. అలాగే చిట్యాల, చిట్యాలకు సంబంధించి అలాగే ఇట్లా బారికి వెళ్ళిపోతే కోలూరు, పులిచింతల ఆ ప్రాంతానికి అయితే వెళ్ళిపోతాం. పులిచింతల పొంతులు గారి, కోలూరు పొంతులు గారి పొలం దగ్గరికి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇలా చూసుకుంటూ ముంపు ప్రాంతాల్లో, పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో మునిగిన ఊర్లు, వజ్రాలు దొరికే పొలాలు ఇవన్నీ వెతుక్కుంటూ వెతుక్కుంటూ చాలా జాగ్రత్తగా అయితే మనం నిదానంగా పొంతులు గారి పొలాన్ని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.